నమస్తే అండి, నా పేరు రామ్మోహన్ రావు, మాది V Furniture Mall Tenali. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ అండి మ్యాగ్నెటిక్ పరుపు. దీనికి చాలా ప్రయోజనాలు ఉన్నాయని చెప్తున్నారు. మన శరీరాన్ని సమతుల్యతలో ఉంచిద్ది, జీవ కణాలని యాక్టివేట్ చేసిద్ది, బాడీకి ఎన్నో రకాలైనటువంటి రెసిస్టెన్స్ పవర్ని ఇచ్చి మనకున్న నొప్పుల్ని, బ్లడ్ సర్క్యులేషను ఇలాంటివన్నీ కూడా తగ్గించిద్ది అని చెప్తున్నారు. అయితే ఒక్కొక్క పరుపు మ్యాగ్నెటిక్ పరుపు మ్యాక్సిమం లక్ష రూపాయల దాకా అమ్ముతున్నారు, మినిమం ఇరవై వేలు దాకా ఉంది. అయితే ఇరవై వేల రూపాయల నుంచి లక్ష రూపాయలు పెట్టి మ్యాగ్నెటిక్ పరుపు కొన్నా వాళ్ళు ఎంత ఇస్తారు? ఒక అంగుళం ఆరు అంగుళం ఇస్తారు, లేరు. దాని లోపల ఏముంటాయి, అది మనం తక్కువలో ఎలా తయారు చేసుకోవచ్చు? కేవలం ఒక ఐదు ఆరు వందలు ఖర్చు పెట్టుకుంటే మ్యాగ్నెటిక్ పరుపు తయారు చేసుకోవచ్చు. ఇరవై వేల పరుపుని మనం ఐదు వందలు తయారు చేసుకోవచ్చు. లక్ష రూపాయల పరుపు అంటే మనం కొద్దిగా డబ్బులు పెట్టుకుంటే అది కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఎలా అనేది మీకు క్లారిటీగా చెప్తాను. మ్యాగ్నెటిక్ పరుపు వల్ల మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉత్పత్తి అవుతుంది. అలాగే balance the body, activate cells, అలాగే బ్లడ్ సర్క్యులేషన్, అలాగే cell metabolism, energy, body functioning వస్తుందంట. రోగ నిరోధక శక్తి పెరిగిద్ది, రెసిస్టెన్స్ పవర్ని ఇస్తుంది, pain relief, back pain, neck pain, knee pain, headache, sleeping problem. మరీ ముఖ్యంగా ఈ మ్యాగ్నెటిక్ పరుపు వల్ల స్లీపింగ్ ప్రాబ్లం తగ్గుతుంది. ఇలా రకరకాలు చెప్తున్నారు. సరే, ఇవన్నీ కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టా లేదా అనేది మనకు అనవసరం. సైడ్ ఎఫెక్ట్స్ ఏం లేవు కదా మ్యాగ్నెటిక్ పరుపు వాడుకోవటం వల్ల. డబ్బులు ఉన్న వాళ్ళు లక్ష రూపాయలు యాభై వేలు పెట్టి కొనుక్కోండి. అలా కాకుండా మిడిల్ క్లాస్ వాళ్ళు, మీకు నొప్పులు ఉండే ప్రాబ్లం ఉంది, అలాంటి వాళ్ళ కోసం నేను చెప్పే ఈ ఐడియా. మీరు ఆల్రెడీ మా దగ్గర లాటెక్స్ పరుపు కొన్నా, హోమ్ మేకింగ్ పెట్టి మీరు పరుపు తయారు చేసుకోవాలనుకున్నా, లేదా మీ పాత పరుపు మీద లాటెక్స్ టూ ఇంచెస్ వేసుకోవాలనుకున్న వాళ్ళందరికీ కూడా ఒక ఐదు ఆరు వందల రూపాయలు పెట్టి వెబ్సైట్లో కొనుక్కోవాలండి. ఇలా మ్యాగ్నెట్స్ అమ్ముతారు మనకి. మ్యాగ్నెట్స్ కూడా అండి, ఒక మనం కనుక ఒక యాభై వేల రూపాయల పరుపులు ఎన్ని ఉంటాయంటే ఇలాంటి మ్యాగ్నెట్స్ వంద కన్నా ఎక్కువ ఉండవు. ఈ వందని మీరు వెయ్యి రూపాయలు పన్నెండు వందలు పెడితే దొరుకుతాయి. వీటిలో సైజులు ఉన్నాయండి, ఇంకా చిన్న సైజు కావాలన్నా ఉన్నాయి. ఈ బాగా చిన్న సైజు ఇవి కూడా మ్యాగ్నెట్స్ వేసుకోండి. మీరు ఏం చేస్తారంటే ఎక్కడ నొప్పులు ఉన్నాయో పరుపు ఓపెన్ చేసి దాని లోపల వేసేసుకోండి చిన్న చిన్న పీసులు. ఎలా వేసుకోవచ్చు అనేది నేను చూపిస్తాను చూడండి. ఇలా హోమ్ మేకింగ్ పెట్టి మీరు మా దగ్గర ఆల్రెడీ కొనున్నారనుకోండి, ఇలా జిప్పు ఇలా ఓపెన్ చేస్తే పైన లాటెక్స్ షీట్ ఉండేది. ఈ లాటెక్స్ షీట్లో మీరు వేసేయటమే, ఒక్కొక్కటి ఒక్కొక్క పీస్ని ఇలా వేసేసుకోవటమే. ఇలా మ్యాగ్నెట్స్ వేసేసుకోండి. ఒకవేళ మీకు లాటెక్స్ లోపల పట్టట్లేదు, మ్యాగ్నెట్స్ పెద్దయ్యి, లాటెక్స్ అలా కట్ చేసైనా పెట్టుకోవచ్చు, ఏం కాదు. ఇలా వేసుకోవటం వల్ల మీకు నష్టం ఏముంది, మీకు ఐదు ఆరు వందల రూపాయలు ముప్పై నలభై మ్యాగ్నెట్స్ వస్తాయి. ఒక పన్నెండు వందలు అలా పెట్టుకుంటే నాలుగు ఒక యాభై అరవై వస్తాయి సైజుని బట్టి. మీరు అవి వేసేసుకోండి. మీకు పలా సపోజ్ మోకాలు నొప్పి ఉంది, మోకాలు నొప్పి ప్లేస్లో వేసుకోండి. మెడ నొప్పి ఉంది, మెడ నొప్పి ప్లేస్లో వేసుకోండి. నడుము నొప్పి ఉంది, నడుము నొప్పి ప్లేస్లో వేసుకోండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేదు, లాభం వస్తుంది. ఎంతో కొంత అయస్కాంత శక్తి అనేది ఉందనేది మన అందరికీ తెలిసిన విషయమే. హండ్రెడ్ పర్సెంట్ కాకపోయినా ఎంతో కొంత మనకు ఉపయోగపడిద్ది. మనం ట్రైలే కదా వేస్తుంది, ఏదో ఒక నెక్కిపోయిన ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే పది మంది డాక్టర్ల దగ్గర తిరుగుతారు, పది మంది స్కానింగ్ తీస్తారు, ఫిజియోథెరపీ, లాక్కు ప్రెషర్ లాక్కు ప్రెషర్ చేస్తారు. అట్లాంటిది కూడా ఒకటి చేసుకోండి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ లేని చెడిపోయింది, జీవితకాలం వాడుకోవచ్చు. ఒక్కసారి ఒక ఐదు వందల వెయ్యి ఖర్చు పెడితే మీ ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. ప్రతి ఒక్కళ్ళు ఈ మ్యాగ్నెటిక్ బెడ్ని మీ సొంతంగా తయారు చేసుకుంటారని కోరుకుంటూ, మ్యాగ్నెటిక్ సంబంధించి లింక్ కింద పెడతానండి, వెబ్ అమెజాన్ లింక్, కావాల్సిన లింక్ ద్వారా కొనుక్కోండి.
అలాగే మా లాటెక్స్ పరుపు కావాలంటే కనుక మాది V furniture mall app download చేసుకోండి. లేకపోతే వరం లాటెక్స్ డాట్ కామ్లోకి వెళ్ళినా సరే మీకు మా పరుపు కొనుక్కోవచ్చు. దాంట్లో మీరు లాటెక్స్ పెట్టేసుకుంటే మీది మ్యాగ్నెటిక్ ప్లస్ లాటెక్స్ పరుపు అయిపోద్ది. దానివల్ల నష్టం ఏం లేదు.
నమస్తే అండి, నేను కొత్త పరుపు కోసం చూస్తున్నాను. మీ దగ్గర ఏమైనా ఉన్నాయా? మా దగ్గర రెండు రకాల పరుపులున్నాయి. ఒకటి బిగ్ బ్రాండెడ్ బెడ్, మరొకటి వరం three in one latex bed. మీరు చూసి సెలెక్ట్ చేసుకోండి. వావ్, త్రీ ఇన్ వన్ కి ఇన్ని యాక్సెసరీస్ వస్తాయా? మరి బ్రాండెడ్ పరుపుకి ఏమీ లేవు ఎందుకని? <laughs> ఆ యాక్సెసరీస్ అన్నీ ఏమైపోతున్నాయో చెప్తాను చూడండి. హీరో హీరోయిన్స్ ని ప్రమోషన్ కోసం పెట్టుకుంటారు. వాళ్ళకి two natural latex pillows, four pillow covers వెళ్ళిపోతాయి. టీవీ అడ్వర్టైజ్మెంట్స్ కి చాలా ఎక్స్పెండిచర్ అవుతుంది, దానికి కంఫర్టర్ వెళ్ళిపోతుంది. పెద్ద షోరూమ్ మెయింటెనెన్స్ కింద డ్యూయెట్ కవర్ వెళ్ళిపోతుంది. డిస్ట్రిబ్యూటర్స్ మార్జిన్ కి బెడ్షీట్స్ వెళ్ళిపోతాయి. నేషనల్ బ్రాండ్ కింద ఒక టాపర్ వెళ్ళిపోతుంది. మార్కెటింగ్ అడ్వైజర్స్ కి ప్రొటెక్టర్ వెళ్ళిపోతుంది. డీలర్ మార్జిన్ కింద లాటెక్స్ క్వాలిటీ తగ్గింది. Low density synthetic and artificial latex ఇస్తున్నారు. గ్యారంటీ కింద ఇరవై శాతం యాడ్ చేస్తారు. దాని బదులు టూ ఇంచ్ లాటెక్స్ వెళ్ళిపోతుంది. మేము ఫోర్ ఇన్నర్ జిప్ కవర్స్ ఇవ్వటానికి కారణం తెనాలిలో రెంట్, సాలరీస్, ఎక్స్పెండిచర్ తక్కువ. Direct selling to customers with own website. ఇక కస్టమర్ కి మిగిలేది జిప్ కవర్, అంటే స్టిచ్చింగ్ బెడ్ మాత్రమే. వరం three in one latex mattress అయితే మ్యాట్రెస్ తో పాటు two natural latex pillows with inner covers, four pillow covers, one comforter, one duvet cover, two elastic bed sheets, a high density natural two inch latex topper, protector and four pure cotton inner covers, all in one package. అయితే అసలు ఆలోచించడం ఎందుకు? త్రీ ఇన్ వన్ లాటెక్సే కొంటాను. మరిన్ని డీటెయిల్స్ కోసం download V Furniture Mall app or call nine three nine two nine one two six zero nine.
ఈ అవకాశం సద్వినియోగం చేసుకుని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
ఒక మంచి మ్యాట్రెస్ కోసం చూస్తున్నారా? అయితే వరం లాటెక్స్ ఉందిగా మనకి. ఈ three in one latex mattress తీసుకుంటే ఇందులో మనకి మూడు రకాల మ్యాట్రసెస్ అయితే ఉంటాయి. అవి hard, medium, soft. Hard mattress వచ్చేసి two inches latex one ten డెన్సిటీతో ఉంటుంది. Medium two inch latex ninety డెన్సిటీతో ఉంటుంది. సాఫ్ట్ వచ్చేసి two inch latex sixty five డెన్సిటీతో అయితే ఉంటుంది. ప్రతి దానికి కూడా pure cotton inner zip covers అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. అలాగే వరం టాపర్ కూడా ఇస్తున్నారండి. చాలా కంఫర్ట్ గా ఉంటుంది. పరుపులోకి వాటర్ ఇంకిపోకుండా మనకి ప్రొటెక్టర్ కూడా ఇస్తున్నారు. సో ఇంట్లో చిన్న పిల్లలున్నా కూడా ఎలాంటి ఇబ్బంది మనకు ఉండదు. అలాగే టూ వరం కాటన్ ఎలాస్టిక్ బెడ్షీట్స్ కూడా ఇస్తున్నారు. గ్యారంటీ కింద పరుపు కొన్న రోజే టూ ఇంచ్ latex మ్యాట్రసెస్ కూడా మనకి ఇస్తున్నారు. ఏపీ తెలంగాణలో ఫ్రీ ట్రాన్స్పోర్ట్ మనకి ట్రాన్స్పోర్ట్ ఆఫీస్ వరకు అయితే ఇస్తున్నారు. ఆన్లైన్ లో బుక్ చేస్తే టెన్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా మనకి ప్రొవైడ్ చేస్తున్నారండి. V Furniture Mall లో మూడు వేల ఐదు వందల రూపాయల నుంచి మ్యాట్రసెస్ మనకి అవైలబుల్ లో ఉంటాయి. మరింత సమాచారం కోసం V Furniture Mall website ని విజిట్ చేయండి.